మరి క్రైస్తవులు లేకపోతే దేవుని చేత పిలువబడినటువంటి వారికి ఇవ్వబడినటువంటి బాధ్యతలు ఇక్కడ ఉన్నాయి. క్రైస్తవులు అందరూ కూడా నాయకులే. క్రైస్తవులు మనమందరం కూడా నాయకులే. మనకు ఉండవలసిన లక్షణాలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిది ఏమిటి లక్షణం అంటే నిందారహితులుగా ఉండాలి. ఎలా ఉండాలి మనం? అధ్యక్షుడగిన వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవమును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్థుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడునైయుండి, మద్యపానీయము కొట్టువాడును కాక, సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణమాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకుని వాడుగా ఉండాలి. ఇక్కడ అనేక క్యారెక్టర్స్ ఇచ్చాడు. మొట్టమొదటిది నిందారహితులుగా ఉండాలి. నిందారహితులుగా ఉండాలి. ఎలాగూ? ఎవరు కూడా మనం మన మీద నింద మోపకూడదు. ఈరోజు నా గురించి, మీ గురించి మరి ఇతరులు నింద మోపకూడదు. నిందారహితులుగా మనం జీవించాలి. మనం నిందారహితులుగా జీవించుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు.